Hari ఓం. Vedanta Vignanamu పాఠము 20, పరతత్వము గురించి. సృష్టి ఆదిన పరతత్వము అంటే పరమాత్మ పరతత్వము నుండి మహత్తత్వం వెలువడుతుంది. మహత్తత్వము నుండి అవ్యక్తము అందుని వ్యక్తము అవుతున్న మూడు తత్వాలు పుట్టినవి. ఈ అవ్యక్తము ప్లస్ వ్యక్తము కలిసి మాయ అవుతుంది. అంటే జగదంబ, పరమేశ్వరి, శ్రీదేవి, గౌరీ, పరమాణువు ఇన్ని పేర్లతో పిలువబడుతుంది మాయ. అంటే అవ్యక్తము ప్లస్ వ్యక్తము కలిసి మాయ. ఆ పరాశక్తియే కార్యరూపం చెందిన ఈ ప్రపంచానికి, అది జగత్తుకు కారణ జగత్తు అవుతుంది. ఆ కారణము నుండి ఈ కార్యం పుట్టింది. కార్యరూపమును చెందిన జగత్తుకు కారణరూపము అవ్యక్తము. అంటే అవ్యక్తంలోంచి జగత్తుందన్నమాట. పరమాత్మ మహత్తత్వము. అవ్యక్తము అంటే మాయ, అంటే శక్తి. అవ్యక్తం లేని మహత్తత్వమునకు చలనము లేదు. మహత్తత్వము లేనిది అవ్యక్తానికి శక్తి లేదు. ఈ రెండు అవిభక్తములు. అంటే పరమాత్మ అవ్యక్తము రెండు అవిభక్తములు. మహత్తత్వము మాయ అవిభక్తములు. ఈశ్వరుడు మాయ ఈ రెంటి యొక్క ఉనికి వాక్ అర్థము వంటివని మహాకవి కాళిదాస్ వర్ణించారు. ఈ రెంటిని పార్వతీ పరమేశ్వరులు అన్నాడు. విడదీయుటకు వీలు కానివి. ఒకటి లేనిచో రెండవది లేదు. వాగర్ధావివ సంప్రక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. అట్టి రూపాన్ని వర్ణించగల మహాకవి ఒక్క కాళిదాసు మాత్రమే. అందుకే ఆ పరమేశ్వరికి లలితా సహస్రనామంలో ఒక నామము వ్యక్తావ్యక్త స్వరూపిణి అని. వ్యక్త అవ్యక్త స్వరూపిణి అంటే వ్యక్తము అవ్యక్తము స్వరూపిణి. నిత్య జీవనములో సుషుప్తి అవ్యక్తము, స్వప్న జాగ్రత్త అవస్థలు వ్యక్తములు. అవ్యక్తముల నుండి వ్యక్తం వస్తుంది. ఈ మూడు తత్వాలకు అవ్వలనున్నవాడు పరమేశ్వరుడు.
నారాయణ పరబ్రహ్మ తత్వనారాయణ పరహ, నారాయణ సూక్తం. నారాయణుడు పరబ్రహ్మ, తత్వపరహ అంటే మూడు తత్వాలకు అతీతంగా ఉన్నవాడు. ఈ మూడు తత్వాలు భూహు భువః సువహ కలిసి మాయ. దానికి పరంగా పరమేశ్వరుడు, అనగా భూహు భువ సువహకి పైన పరమేశ్వరుడు. శివలింగంలో కింద సోమపీఠం ఉంటుంది, పైన శివలింగం కనబడుతుంది మనకి. కింద సోమపీఠము మూడు తత్వాలకి అంటే వ్యక్త అవ్యక్త స్వరూపినికి సింబల్. పై భాగము శివలింగం ఉంటుంది, అది మూడు తత్వాలకు అతీతము. మూడు తత్వాలకు మూడు వ్యాహృతులు అని పేరు. శివలింగానికి ఓంకారమునకు పోలికలు కలవు. ఓంకారానికి రూపాన్ని కల్పిస్తే అది శివలింగం. శివలింగాన్ని ధ్యానిస్తే ఓంకారాన్ని ఉచ్చరించాలి. ఓంకారంలోని మూడు తత్వాలు అంటే మూడు మాత్రలు, ఆ మూడు తత్వాలు ఆ ప్లస్ ఉ ప్లస్ మా, ఆపై నిశ్శబ్దం. మూడు తత్వములకు పరమైనది మాట. అంటే ఓం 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 అంటే మూడు తత్వాలు పైన నిశ్శబ్దం ఉంది సారా, ఆ నిశ్శబ్దము తురీయమంటారు. మూడింటికి పరమైనది. ఆ ఊ మా ఓం పైన తురీయం నిశ్శబ్దం. అనగా శివలింగంలోని సోమపీఠము ఓంకారమందలి మూడు మాత్రలు, ఓం ఆ ఊ మా మూడు మాత్రలు సోమపీఠం. ఆ పైన శివలింగము అది తురీయము, అంటే అది నిశ్శబ్దము. శివలింగంలోని పైభాగము ఓంకారం తురీయము, తత్వపరమైనది అంటే పరతత్వము, పరబ్రహ్మ. ఈ మూడు తత్వాలు ఏమిటో వాటి పరమందు ఏమి కలదో విశదీకరించుకుందాం. స్వస్తి.